ఇక డీటెయిల్స్ చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు సర్వం సిద్ధమైంది. సభ ఏర్పాట్లన్నీ కూడా మంత్రుల బృందం దగ్గరుండి పర్యవేక్షించారు. భద్రతకు ఎక్కడా లోటు లేకుండా కేంద్ర రాష్ట్ర భద్రతా బలగాలతో భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. రేపు జరగబోయే భారీ బహిరంగ సభలో ప్రధాని రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పలు కీలక అంశాలను ప్రస్తావించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి Kurnool జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో మా special correspondent Muralikrishna face to face.
భారత ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన భాగంగా Kurnool జిల్లా సర్వం సిద్ధమైంది. ఏదైతే రేపటి రోజున జరగబోయే ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచార కార్యక్రమంలో భాగంగా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి మంత్రి నారాయణ ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం సార్ చెప్పండి సార్, ముఖ్యంగా రేపటి రోజున జరగబోయే కార్యక్రమం ఎట్లా ఉండబోతుంది?
గౌరవనీయులైన భారత ప్రధాని మోడీ గారు రేపు ఉదయం యాక్చువల్గా Kurnool లో ల్యాండ్ అవుతారండి. ఈ నుంచి మళ్ళీ శ్రీశైలం పోయి అక్కడ శ్రీశైలంలో మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని మళ్ళా బ్యాక్ యాక్చువల్గా Kurnool వచ్చి Kurnool లో బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ యొక్క బహిరంగ సభలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే జిఎస్టీని అనూహ్యంగా అన్ని వర్గాల ప్రజలు తగ్గించారు, ఒక వర్గమే కాదు అన్ని రకాల వర్గాలకి ఎంతో ఆనందంగా ఉన్నారు. భారతదేశం మొత్తం ఈ యొక్క జిఎస్టీలు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ సందర్భంగా యాక్చువల్ ఒకటి ఏంటంటే వారిని వారికి యాక్చువల్గా అభినందన సభ, రెండవది ఏంటంటే ప్రజలకు అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో ఈ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ సభను ఏర్పాటు చేశారు. అదే సమయంలో అనేకమైన శంకుస్థాపనలకి అదేవిధంగా ప్రారంభించే కార్యక్రమాలకు వారు యాక్చువల్గా శంకుస్థాపన చేస్తారు.
సార్, ముఖ్యంగా Kurnool జిల్లాకి మొట్టమొదటిసారిగా ప్రధాని రాబోతున్నారు. Kurnool జిల్లాకు సంబంధించి అభివృద్ధి ఏదైనా చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రధాని ముందు ఉంచబోతున్నారు.
ఖచ్చితంగానండి ముఖ్యమంత్రి గారు ఒకటండి, ఇరవై ఆరు జిల్లాలని సమానంగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు యాక్చువల్గా చేస్తున్నారు. అటుపక్క ఉత్తరాంధ్ర విశాఖపట్నం సరౌండింగ్స్, ఇటు అమరావతి సరౌండింగ్స్, ఈ రాయలసీమ యొక్క ఏదైతే ఉన్నాయో కడప, Kurnool, అనంతపురం, చిత్తూరు, ఈ నాలుగు జిల్లాలు చేయాలని ఇక్కడ ఏరోస్పేస్ అని, అదేవిధంగా హార్డ్వేర్ ఇండస్ట్రీస్ అని అనేక ఇండస్ట్రీస్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా ఏదైతే భారత ప్రధాని ఉన్నారో వారిని యాక్చువల్ ఇక్కడ ఇక్కడ ఈ యొక్క ఏరియాకి సూటబుల్ అయ్యే విధంగా, అంటే ఇక్కడ యాక్చువల్గా ఇప్పుడు మీరు తీసుకుంటే సోలార్ ఇక్కడ చక్కగా సూట్ అవుతుంది, సోలార్ ప్రాజెక్ట్ ఎన్నో తీసుకొచ్చారు, గ్రీన్ హైడ్రోజన్, ఇట్లా ఈ ఏరియాకి సూటబుల్ అయ్యి ఆల్రెడీ కొన్ని తీసుకొచ్చారు, ఇంకా కొన్ని తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుంది.
Thanks. ఇది చూస్తున్నారు కదా, రేపటి రోజున ప్రధాని నరేంద్ర మోడీ సభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే సిద్ధమయ్యాయి. అయితే ముఖ్యంగా Kurnool జిల్లాకు సంబంధించిన అభివృద్ధి పనులకు సంబంధించి కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేశారు. దీనికి సంబంధించి రేపటి రోజున ప్రధాని ముందు ఈ ప్రతిపాదనలు కూడా ఉంచబోతున్నామని చెప్పి మంత్రి నారాయణ తెలుపుతున్నారు. Video journalist Lokesh, Muralikrishna, Y K T V, Kurnool.